నమస్తే K24NEWS. Jagtial జిల్లా మెట్టుపల్లి డివిజన్ ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యుల నిర్లక్ష్యం మరోసారి చర్చనీయాంశంగా మారింది. లలిత అనే గర్భిణి గురువారం ఆసుపత్రికి చేరుకోగా వైద్యుల నిర్లక్ష్యం కారణంగా ఆమె శనివారం రాత్రి 11 గంటల వరకు ఆపరేషన్ కోసం వేచి ఉండాల్సి వచ్చింది. వైద్యురాలు ప్రియాంక 2 రోజుల పాటు కుటుంబ సభ్యులకు సాధారణ ప్రసవమే చేస్తామని తెలిపినా చివరికి శనివారం రాత్రి ఆపరేషన్ నిర్వహించారు. ఆపరేషన్ అనంతరం శిశువు ఉమ్మనీరు తాగిందని వెంటనే ప్రైవేట్ హాస్పిటల్కి తరలించాలని సూచించారు. శిశువు ప్రాణహాని స్థితిలో ఉండడంతో తల్లిదండ్రులు, బంధువులు తీవ్ర ఆందోళనకు గురయ్యారు. ప్రభుత్వ ఆసుపత్రిలో సమయానికి సరైన చికిత్స అందించకుండా చివరికి ప్రైవేటు ఆసుపత్రికి పంపించడంపై బాధిత కుటుంబం ఆగ్రహం వ్యక్తం చేస్తుంది. ఈ ఘటనపై అధికారుల స్పందన కోరుతున్నామని బాధితులు డిమాండ్ చేస్తున్నారు.
ఇక మళ్ళీ సాయంత్రము శనివారం నాడు సాయంత్రము నొప్పులు వచ్చినాయి పాపకు. నొప్పులు రాంగా కూడా చేతులు అయితే ఊసి పాప కడుపులోనే దొడ్డికి అయిందట. కడుపులోనే దొడ్డికి పోతే తీసుకొని హాస్పిటల్ కాడ మింగింది, ఆ అమ్మాయి మింగింది అనుకుంటే సడన్గా పెద్ద ఆపరేషన్ చేస్తామని రూమ్లోకి తీసుకుపోయి ఆపరేషన్ చేసినాక బేబీ బయటకు వచ్చినాక తర్వాత ఇక మీ పిల్లల హాస్పిటల్కి తీసుకుపోరని చెప్పారు అంతే.
పెద్ద ఆపరేషన్ చేసిర్రు. ఆ సారే, ఆ సారే, పిల్లలు సారు.
పిల్లల సారు, పిల్లల డాక్టర్ తీసుకుపోయి చేసింది.
తీసుకుపోయి అందులో వేసుకున్నాడు. అట్టిగానే అట్టిగానే పైసలు అయినాయి. అందులో 4000 రూపాయలు తీసుకున్నాడు. కాళ్ళ మీద కడుపుల మీద పడంగా పడంగా మేము బతిలాడంగా బతిలాడంగా 500 తీసేసిండు. 4000 రూపాయలు తీసుకున్నాడు. అందులో మందులకు గోళ్ళు లేవు, ఏం లేవు. శ్రీకృష్ణ పిల్లల హాస్పిటల్.
గోళీలకు 3-4 వేలు అయినాయి. ఇంకా ఆయన ఫీజు 4,000 తీసుకోవడం జరిగింది. 3-4 వేలు తీసుకున్నాడు. హాస్పిటల్లో 3-4 వేలు తీసుకున్నాడు. అంబులెన్స్ కూడా కిరాయి 3,000 రూపాయలు తీసుకున్నాడు. నిన్న 40,000 రూపాయలు అయినాయి. ఇప్పుడు వాళ్ళ దగ్గర కడదామన్నా కూడా డబ్బులు లేవు.
40,000 అయినాయి.
వాళ్ళు క్రిటికల్ పొజిషన్లో ఉన్నారు. మీరు ఇప్పుడు గవర్నమెంట్లోకి వెళ్ళి ఇచ్చారు, ప్రైవేట్లోకి ఎందుకు పంపించారు? గవర్నమెంట్లోకి పంపాలి కదా, మరి ఎందుకు పంపించారు? నిన్న 40,000 అయినాయి, ఇప్పుడు ఇలా 30,000 కట్టమంటారు. మరి ఏడికెళ్ళి కడతారు వాళ్ళు? హాస్పిటల్ నిర్లక్ష్యం వల్ల, వీళ్ళు డాక్టర్లు పట్టించుకోకపోవడం వల్ల, నిర్లక్ష్యం చేయడం వల్ల పాప చాలా సీరియస్ అవ్వడం జరిగింది. ఇప్పుడు మాకు ఏం చేయాలో అర్థమవుతలేదు.
అని లేదు వాళ్ళు మా తల్లి అయితే మీరేం భయపడకు, పిల్ల తల్లి క్షేమంగా ఉంటారు, ఏమన్నా అయితే మా జిమ్మదారా అని చెప్పిండ్రు. బదిలన్నా శ్రద్ధ చేస్తలేరు ఇప్పటికి.
ఇప్పుడు నిజామాబాద్
ఆమె సుతం జ్వరం వస్తుంది, శరీరం జరిది జ్వరం వస్తుంది,
దగ్గు, ఆ దగ్గు కూడా ఇంకా కూడా తక్కువ అవుతలేదు.
దగ్గు సుధా తక్కువ అయితే లేదు.
తక్కువ అయితలేదు. వస్తుంది, శ్రద్ధ చేస్తలేరు. ఇంత బాచలు కాళ్ళు మొక్కుతా, కాళ్ళైనా పడ్డా కానీ శ్రద్ధ చేస్తలేరు.
అంత నీ ఇష్టమేనా?
అంత నీ ఇష్టమేనా, మాకు తెలియదా?
మేము చూసుకుంటాం కదా, మాకు తెలియదా అనుకుంటా అనుకుంటా 3 రోజులు ఆపిర్రు.
పిల్ల పిల్ల తల్లి క్షేమంగా ఉంటారు, ఏమన్నా అయితే మా జిమ్మదారు
అనుకుంటా అనుకుంటా 3 రోజులు ఆపిర్రు.
అని మామిడికాయ లొల్లికి వస్తారు, మేడ సిస్టర్లు అని అంటారు వాళ్ళు.
3 రోజులు ఆపినాక ఆపరేషన్ చేసిర్రు. ఎంత కాళ్ళ మీద పడ్డగానే ఆపరేషన్ చెయ్యలే. తల్లిని పిల్లని నీకు క్షేమంగా ఇంటి దగ్గర పెడతాము.
మా దగ్గర ఏమున్నది? మాకు మా దగ్గర ఏం లేదు, బతుకున్నది మా దగ్గర.
కైకిలి పూలు చేసుకో తినేటోళ్ళము మేము.
ఆ బతుకు చూస్తలేరా మీరు?
ప్రైవేట్ పోపోదాం పశువుల అయితే. మేము గవర్నమెంట్కి ఎందుకు వస్తాము? మేము గరీబ్ వాళ్ళమేనైతే కైకిలి కూలి చేసుకొని తినేటోళ్ళము.
మాకు ఎవరు చేయాలి?
వచ్చింది, బేస్తారం వచ్చింది. బేస్తారం వస్తే ఏం చేసిండ్రు, ఇట్లా బాగా ఇట్లా నొప్పులు వచ్చినాయి ఆమెకు. నొప్పులు రాగా మేడం ఇట్లా నొప్పులు వస్తున్నాయి అంటే ఇట్లా మందు పెట్టుడు చేతులు పెట్టి చూసుడు ఎందుకు మేడం ఇట్లా ఆపరేషన్ చెయ్యండ్రు అంటే, లేదమ్మా ఇప్పుడు ఆపరేషన్ మేము చెయ్యము, అంత మీ ఇష్టమే అన్నది. వాసి వర్కర్ వచ్చింది అక్కడి నుంచి, మంచిర్యాల నుంచి. ఆమె వచ్చినాక ఆమె ఏం మాట్లాడింది, పాపం ఈమె కష్టపడుతుంది కదా మేడం మరి చేస్తామంటే నీకు తెలియదా అని ఆ మేడంతో ఆమె అన్నది. అనగానే నేనేమన్నా అది ఏది చూస్తే గుండె సప్లి నచ్చింది. మరి ఇట్లా అయితే మరి పిల్ల తల్లి బాధ్యత నీదేనా, మరి ఇట్లెందుకంటున్నావు నువ్వు, మాకు లేకనే మేము వచ్చినాం కదా ఇట్లెందుకంటున్నావు అని మేము అంటే ఏమంటది, అమ్మ నీకు ఆపరేషన్ నువ్వు డెలివరీ అయినవా అన్నదా, నాకు పిల్లలు కాలేదు అనుకుంటున్నావా అని అన్న. కాదమ్మా నువ్వు నార్మల్ అయినవా, నువ్వు నీకు ఆపరేషన్ అయిందా అని అన్నది. అంటే నాకు ఆపరేషన్ అయింది అన్న. అయితే నీకు ఆపరేషన్ ఇది డెలివరీ సంగతి నీకేమేరకమ్మా నొప్పుల సంగతి అని ఆమె నన్ను బెదిరించింది. బెదిరియగానే మరి నన్ను ఇట్లా బెదిరిస్తున్నావు నువ్వు, మరి పిల్ల తల్లికి ఎట్లా, ఏదన్నా అయితే మేము కష్టపడతాము అని అంటే ఆమె ఏమన్నది, మా జిమ్మదారు అని ఇట్లా కొట్టుకొని చూసింది ఆమె. పిల్ల తల్లికి నేను ఇస్తాను గ్యారంటీ అని కొట్టుకొని చెప్పింది నాకు.
చెప్పింది.
ఇప్పుడు ఇక శ్రద్ధ చేస్తలేరు కదా పిల్లకి. మళ్ళీ డెలివరీ ఆపరేషన్ ఏం చేసి 11:30కు ఆపరేషన్ చేసిర్రు. మళ్ళీ మా సంతకం లేదు, సంతకం లేదు. పిల్ల మా చేతికి ఇచ్చి తండ్రి సంతకం తీసుకొని హాస్పిటల్కి పోని రమ్మా మీరు అన్నారు. ఎందుకు అంటే ఏ అట్టుగానే అమ్మా చెకప్ చేసుకొని రమ్మి అని ఇట్లా పాప ఇట్లా సెండాస్ మింగిందని చెప్పలేదు మాకు.
చెకప్ అయితే చేపించుకోరా పోరని పంపించింది.
ఆడికి పోయినాక మాకు ఎరకైంది, ఉమ్మనీరు మింగింది, దొడ్డికి ఇట్లా మింగింది అని చెప్పిండ్రు.
ఉమ్మనీరు మింగింది, పిల్లలు ఆగిపోయింది.
ఆ వారి దాకా మాకు తెలియదు. అట్టుగానే ఏమైంది అని మా సార్ని అడిగితే ఏమంటాడు, ఏం ప్రాబ్లం లేదమ్మా ఇదే ప్రాబ్లం అని చెప్పిండు.
తీసుకుపోయిండు.
మళ్ళీ నిన్న అంబులెన్స్కి పోతే మాకు 3000 రూపాయలు అయినాయి. ఇవాళ 30,000 కట్టాలి, మళ్ళీ మాకు లేకనే ఉన్నాం కదా, మళ్ళీ రేపు 30,000 కట్టాలంటారు.
హాస్పిటల్ బిల్లు 4000 చేసుకుండు, అంబులెన్స్ బిల్లు 3000, మెడికల్ షాపు మందులు 2000.
40,000 చిల్లర అయినాయి గవర్నమెంట్ నుంచి.
గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి ప్రైవేట్కి ఎందుకు పంపిర్రు
మరి ప్రైవేట్కి ఎందుకు పంపించారు? మాకు లేకనే వచ్చినాం కదా మేము, లేకనే మా కాళ్ళ మీద పడ్డా మమ్మల్ని చేత చేయలేదు వీళ్ళు.
మాకు కారణం చెప్పి పంపించలేరు.
కారణం చెప్పి మాకు అసలు కారణమే చెప్పలే. ఏంటమ్మా చెకప్ చేయించుకోండి పాపను అని చెప్పింది కానీ మాకు ఈ ఆపత ఉన్నది, ఇది మింగిండ్రు అని మాకు అస్సలు చెప్పలేదు.
చెప్పలేదు. తెల్లారినాక అంబులెన్స్ కు 3000 రూపాయలు తీసుకున్నారు.
తెల్లారినాక మేము అదే మేము తెల్లని దాకా 5 గంటలకు ఉన్నాం.
అలా 4000 తీసుకున్నారు.
5:30 దాకా ఉంటే పాప ఊరికి ఏడ్చిన కొద్దీ నేను సారు ఇట్లా ఏడుతాను రండి, లేపితే లేవలేదు. మళ్ళీ మా అల్లుని తీసుకొచ్చి ఇట్లా ఏడుతాను అంటే ఈయనను పిలిస్తే, అమ్మ నువ్వు వాళ్ళని ఎందుకు పిలిచినావు, నువ్వు ఎందుకు లేపిండ్రు మీరు, నేను లేనా అని మా మీద కోపానికి వచ్చిండు ఆ డాక్టర్. ప్రైవేట్ వాళ్ళు
వాళ్ళ కోసం ఉన్నోళ్ళ కోసం ఈ హాస్పిటల్.
తల్లి బిడ్డ బాగా సీరియస్ ఉన్నది, మాకు ఏం చేయాలో మాకు దోత్తం లేదు,
తల్లి పిల్లకు కూడా బాగా ఏడుకెళ్ళి
బాగా సీరియస్ ఉన్నది. మాకు మా దగ్గరనైతే ఏం లేకనే మేము గవర్నమెంట్లోకి వచ్చినాము. వీళ్ళు చెత్త వేయకనే పిల్లకు ఉమ్మ నీరు మింగింది, దొడ్డుకు మింగింది. సంతకం మేము వచ్చినాక.